సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఏబీవిపి విద్యార్థి సంఘం నాయకులు రాస్తారోకో చేపట్టారు నిన్న రోజు శుక్రవారం హుస్నాబాద్ బీసీ వసతి గృహంలో ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్యాత్నానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ దిష్టిబొమ్మను దహనం చేయడానికి ఏబీవీపీ విద్యార్థి నాయకులు ప్రయత్నం చేశారు ఇప్పటికైనా సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోకుంటే మంత్రి పొన్నం ప్రభాకర్ ను నియోజకవర్గంలో తిరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు

ఆదిత్య ఈ రోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఉష్ణోవాద శాఖ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా లో కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉన్నది ఎందుకు అనగా నిన్నటికి నిన్న ఉస్మాబాద్ నగరంలో ఉన్నటువంటి బాలుర బీసీ ప్రీ మెట్రిక్ హాస్టల్లో మనోజ్ మరియు ఆనంద్ అనే ఇద్దరు విద్యార్థులు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు పురుగుల మంది ఈ యొక్క ఘటన జరిగి నాలుగు గంటలు నడుస్తున్నప్పటికీ కూడా స్థానిక అధికారులు కావచ్చు స్థానిక ఎమ్మెల్యే మంత్రి పొన్న ప్రభాకర్ కావచ్చు ఇంతవరకు స్పందించకుండా ఈ యొక్క సంఘటనను కప్పుకూర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ సంఘటన జరిగిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే అదే రోజు హాస్టల్ సందర్శించి అక్కడ ఏం మాట్లాడుతున్నారంటే హాస్టల్ లో విద్యాకమైన జరిగితే అధికారులను తొలగిద్ద మిత్రుల నుంచి అని చెప్పారు మరి నీ నియోజకవర్గంలో నీ నియోజకవర్గ కేంద్రంలో జరిగితే ఎందుకు స్పందించడం అని చెప్పేసి ఎందుకు ఆ యొక్క తల్లిదండ్రులకు వారి యొక్క విద్యార్థులు వాళ్ళకి కట్టి పుట్టే ప్రయత్నం చేశారు చెప్పేసి చెప్పేసి అడుగుతా ఉన్నది ఈ రోజు అఖిల భారత విద్యార్థి పరిషత్ ఒకటే తెలియజేస్తూ ఉన్నది రాష్ట్రంలో గత ఇరవై నెలల్లో సుమారు వంద మంది విద్యార్థుల్ని పొట్టలు పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ హాస్టల్లో కావచ్చు గురుకులాలలో కావచ్చు ఈ యొక్క ప్రభుత్వ హాస్టల్లో కావచ్చు ఇరవై నెలల్లో వంద మంది విద్యార్థులు చనిపోయారు నిన్నటికి నిన్న సూర్యాపేటలో కావచ్చు ఇట్లా అనేక జిల్లాలో వంద మందిని పుట్టబెట్టుకున్నారు ఈరోజు అదే ఉస్మాబాద్ లో మీరు ఎందుకు మాట్లాడతలేదు అంటే విద్యార్థులు చనిపోయేంతవరకు కూడా మీరు మాట్లాడరా ఆ యొక్క అధికారులు వెంటనే విధులను తొలగించాలి సమాచారాన్ని సేకరించడానికి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మంత్రి పొన్న ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం లేని ఏడల మంత్రి పొన్న ప్రభాకర్ గారిని ఈ యొక్క నియోజకవర్గంలో తిరిగే ప్రసక్తి ఉన్నది ఈ యొక్క విద్యార్థుల ఆగ్రహానికి మీరు గురికాక తప్పని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నది ఏది